ఎందుకు వచ్చింది పోలీస్ స్టేషన్? నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
ఆమెనే చెప్పాలి ఇక, నేను చెప్తే అది కాదు కదా.
కూర్చోబెట్టాలన్నా అట్లా చేసి కొడుకు. కాదు కాదు, వీళ్ళంతా ఎవరు పేర్లు? వీళ్ళు ఈ పేర్లంతా ఎవరు?
కొడుకులు.
ఎందుకు వచ్చినావు ఇక్కడికి?
బువ్వ పెట్టాక
ఇంకో పెడతలేదా?
బువ్వ లేదు, బజారు వాట పడతారు నొక్కుతాను.
మరి ఎక్కడ నువ్వు?
ఊళ్ళో అవరాజులు ఉన్నా
నీ కొడుకులు ఎవరు అన్నం పెడతలేరు, ఇంట్లో ఉంచుకుంటలేరా?
నలుగురు కొడుకులు ఎవ్వరు బుక్క పెట్టారు.
వీళ్ళు నలుగురు ఎక్కడ ఉంటారు?
ఊళ్ళో ఉంటారు.
ఊళ్ళో ఉంటారు.
చెప్పనట్టు చెప్పు మళ్ళీ పడుతుంది.
నా కొడుకులు బువ్వ పెట్టక బజార్లకు నొక్కుతారు. బజార్లకు నొక్కితే ఇంట్లోకి రాస్తారు. బుక్క బువ్వ పెట్టమంటే వాడంతా పాపవురా పాపవురా కన్న తల్లి అని లోకం అంటారు. వాడైనా బాకీ, వాడైనా బాకీ. ఆడ పొలం 20 గుంట పొలం ఉన్నది. నలుగురికి ఇండు ఇచ్చిన, నలుగురికి ఇండు కట్టిన బాగా కొని. అవి అయిపోయినాక మళ్ళా పొలము మానకొండూరు కాడ ఉన్నది 20 గుంటల పొలం, ఆడ 12 గుంటల పొలం. నా పేరు నరసవ్వ.
నీ పేరేం పేరు? ఎంతమంది కొడుకులు నీకు?
నలుగురు
ఇప్పుడు
అట్టిగా బజార్లో ఉంటాను. 7
మీ కొడుకులు ఏమంటారు? అన్నం పెట్టారంటారా?
పెట్టరు కట్టుకొని కొడుక
ఇప్పుడు ఎవరిని కలిసినావు?
అశోక రెడ్డిని కలిసి వచ్చిన. ఆయన రమ్మన్నాడు. పోలీసు నా కొడుకు అన్నం పెట్టక నేను అగోరిస్తుంటే చూడలేక లోకము పోలీసు రమ్మన్నాడు. రమ్మంటే నేను వచ్చిన.